చెప్పవాళ్ళు రాని అదేంటి నీళ్ళు నీళ్ళు కూడా పెడతాను ఇంట్లోకి.
మోడమీదపల్లి గ్రామంలో ఆనాడు మొదటి బహుమతి సాధించామరి ఈనాడు ఏ బహుమతి సాధిస్తాయో చూడాలా. ఇది మీ అడ్డాగా నిరూపించుకోవాలంటే ఈవేళ మరి మొదటి బహుమతి సాధించాలా మరి? ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. చివరి జత వారు కాడి కట్టుకొని రెడీగా ఉండాలండి. ఆహా! ఎక్క ఎక్క ఆహా ఆహా! మొదటి స్థానానికి 37 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఎక్క ఎక్క ఆహా! 40,000 రూపాయల కట్ట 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 సాధించాలంటే మరి పోరాటం చేయాలి మూల ప్రతాప్ రెడ్డి గారు. చివరి జత వారు కాడిగ రెడీగా ఉండాలన్నా. సమయం 3 నిమిషాలు. 40,000 రూపాయల కట్ట మరి. ఏ బిడ్డ మేడ మీద పల్లి గడ్డ నా అడ్డాన్ని నిరూపించాలి మరి. ఆహా! సమయం 2 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 160 అడుగుల 10. ఇంకా వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో మోదీ వెంకటప్పయ్య గారు, సిద్ధవటం గ్రామం, సిద్ధవటం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా చిరునామా. గ్రామం, రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా రావాలండి. ఆలస్యం చేయకూడదు దయచేసి. రావాలండి, ఆలస్యం చేయకూడదు దయచేసి. Okay ready. చెప్తాను బాగా హుషారు పెడతారు.
చిన్న కురుబలూరు గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత కూడా రెడీగా ఉండాలా. మొదటి బహుమతిగా 40,116 రూపాయలు, 116 రూపాయలు చల్లా సుబ్బారెడ్డి పాలన్న గారు. ఐదో బహుమతి 5,116 రూపాయలు చిన్నపురాల చంద్రరెడ్డిగా. ఆరో బహుమతి 3,116 రూపాయలు మధ్యగా ఓబిరెడ్డి అలియాస్ నరేష్ వారు విరాళంగా ఇవ్వడం జరిగిందండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నరేష్ జామున్ అండి, జామున్ నరేష్ జామును. చివరి బహుమతి 3,000. ఓకే రెడీ బా. నరేష్ జామున్ చివరి బహుమతి 3,116 రూపాయలు.
ఏ జామీన్ అంటారు.
అదేవిధంగా మహేశ్వర రెడ్డి గారికి కూడా జామున్ చేతుల మీద అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. క్లాప్స్ అండి ఒకసారి గట్టిగా. అదేవిధంగా యాంకర్ కూడా దాత జామున్ నరేష్ అండి. రెండు ఎనుములు పాలెక్క ఒక నెల తింటారా? ఓకేనా? ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు, గ్రామ ప్రజలకు మరియు మోడమీదపల్లి యూత్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటూ వారికి వారి కుటుంబానికి అంకాలమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళ వచ్చే సంవత్సరం ఇంతకన్నా ఘనంగా నిర్వహించాలని ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకున్నామండి అందరికీ కూడా.
ఓకేనా?
ఈరోజు మోడమీదపల్లె గ్రామంలో అంకాలమ్మ తిరునాల జరుగుతున్నది. ఈ యొక్క తిరునాల ప్రతి సంవత్సరము ఆనవాయితీగా ఈ మే నెలలో చేస్తారు. ఇక్కడ చుట్టూ పల్లెల వాళ్ళు, ఇక్కడ ఉండే గ్రామస్తులు, చుట్టూ పల్లెల వాళ్ళు అందరూ కూడా ఈ అంకాలమ్మ తిరునాళ్ళకు హాజరై అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి బోనాలు సమర్పించి కాయకర్పూరం సమర్పించి అందరు అమ్మవారి ఆశీస్సులు కోరుతారు. అలాగే ఈరోజు ఇక్కడ ఎద్దుల పోటీలు బాగా బ్రహ్మాండంగా నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం నిర్వహిస్తారు. అదేగా ఈ సంవత్సరం కూడా నిర్వహించినారు. ఎద్దుల పోటీలలో వచ్చిన ఎద్దులకు బహుమతులు ఇక్కడ దాతలు ఇచ్చేవాళ్ళు. అలాగే ఇక్కడ అన్న దాన కార్యక్రమం కూడా, అన్నప్రసాదం కూడా ఈరోజు చాలా బ్రహ్మాండంగా చేసినారు. ఎప్పటికంటే ఈ సంవత్సరం భక్తులు చాలా భారీగా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందుతూ, ఇలాగే ఈ యొక్క ఏరియాలో సంబంధించిన ఈ పాత కడప మోడబిద్దపల్లె గ్రామం కాదు, చుట్టూ ఉండే పల్లె వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేసి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకొని అందరూ కూడా సంతోషంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి నిర్వహించుతున్నారు. అలాగే ఈ కార్యక్రమం ఈరోజు చాలా బ్రహ్మాండంగా జరిగింది. ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరంగా ఉత్సాహంగా ఎంతో భక్తులు ఆనందంగా వచ్చి అమ్మవారిని దర్శించుకొని ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఎవరి ఇళ్ళకు వాళ్ళు చేరుకుంటున్నారు. ఇక్కడ చాలా పవిత్రంగా ఈ అమ్మవారిని భావిస్తారు. ఎంతో పురాతనమైన దేవస్థానం ఇది. ఇక్కడ అంకాలమ్మ కొద్ది రోజులు ఈ అమ్మవారిని కొందరు పట్టించుకోకుండా ఎదున్నారు. తర్వాత ఈ మధ్య సుమారు ఒక 10 సంవత్సరాల నుంచి, 15 ఏళ్ళ నుంచి ఈ అమ్మవారిని బాగా ఇక్కడ ఉండే గ్రామస్తులు, ఇక్కడ ఉండే గ్రామ పెద్దలు, మోడమీదపల్లి గ్రామ పెద్దలు అందరూ కూడా ఈ యొక్క అమ్మవారిని బాగా ఉత్సాహంగా సంవత్సరం సంవత్సరం మంచి ఒక తిరునాళ్ళ మాదిరి, ఒక జాతర మాదిరి చేసి అమ్మవారికి కృపకరందరూ కూడా పాత్రలు అవుతున్నారు. అందరికీ కూడా నా నమస్కారం. ఓకేనా. ఈరోజు మన డిప్యూటీ సీఎం గారు అంజాద్ బాషా గారు కూడా వచ్చి ఈ యొక్క అమ్మవారిని దర్శించుకొని ఆ ఆశీస్సులు తీసుకున్నారు. అలాగే సురేష్ బాబు కూడా, మేయర్ సురేష్ బాబు కూడా కొద్దిసేపట్లో ఇక్కడ వస్తానని చెప్తున్నారు. ఆయన కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఆశీస్సులు తీసుకుంటారు. అందరూ కూడా ఇక్కడ సంతోషంగా ఉత్సాహంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు.
డి భావనాశ్రీ గారు, కాదరగాని కోటల గ్రామ, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 4200 అడుగుల దూరాన్ని మొదటి బహుమతి సాధించడం జరిగింది. ఆ యొక్క మొదటి బహుమతి 40,000 రూపాయల దాత రాజా జ్యువెలర్స్ అధినేత అయినటువంటి బహుమతి 40,116 రూపాయలు అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
భాస్కర్ అన్న కుర్ర సైడ్ జరుపుతుంది.
రెండో బహుమతి సాధించారు మోడమీదపల్లి యూత్ వారి ఆధ్వర్యంలో అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి.
రాజీవన్
మోడమీదపల్లి యూత్ వారి ఆధ్వర్యంలో
ఎవరో రాండి.
సతీష్ కుమార్ రెడ్డి గారు, సింహస్వామి కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3920 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి సాధించడం జరిగింది.
సతీ
మూడో బహుమతి 20,116 రూపాయలు. అంగ చప్పట్లు కూడా. నాలుగో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని చాగంరెడ్డి భాస్కర్ 3900 అడుగుల దూరాన్ని నాలుగో బహుమతి సాధించడం జరిగింది. 10,116 రూపాయలు చల్లా సుబ్బారెడ్డి పాలన్న వారి చేతుల మీదుగా 10,116 అందజేయవలసిన ఆహ్వానిస్తున్నాడు.
నువ్వు
ఈసారి గట్టిగా చప్పట్లు మరి చప్పట్లు చప్పట్లు కొట్టాలి, చప్పట్లు. ఐదో బహుమతి సాధించిన వైఎస్ఆర్ కడప జిల్లా వారు. ఐదో బహుమతి 5,116 రూపాయల దాదా చదిపిరాల చిన్నారెడ్డి గారి చేతుల మీద అందజేయవలసిన ఆహ్వానిస్తున్నాం. క్లాసులు గట్టిగా చప్పట్లు.
పట్టుకో పట్టుకో పట్టుకో, ఇక్కడ చూడు. ఏ ఇటు పట్టుకోయా పెద్దాయన, ఇక్కడ చూడు.
సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత 4060 అడుగుల 10 అంగుళాల దూరం రెండో బహుమతి 30,000 సాధించడం జరిగింది. ఆ యొక్క 30,000 రూపాయలు మోడమీదపల్లి యూత్ వారి ఆధ్వర్యంలో అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. యూత్ అందరూ కూడా క్లాస్ గట్టిగా చప్పట్లు కూడా విధాలు అందరూ.
పట్టుకో పట్టుకో, అటు చూడు. రానంగారు.